హాయ్, హలో, నమస్తే, welcome to my channel Brahmatho Amma. ఈరోజు మన ఛానల్లో చిట్టి పొడిని ఎలా తయారు చేసుకుందామో చూద్దాం. ఈ చిట్టి పొడి తయారు చేసుకోవడానికి మినపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు, ఎల్లిపాయలు, ధనియాలు, జీలకర్ర మరియు ఉప్పు తీసుకోవాల్సి ఉంటుంది. ముందుగా ఈ చిట్టి పొడిని రెడీ చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసుకొని దాని మీద కడాయి పెట్టుకొని ఆ కడాయి అనేది వేడైన తర్వాత మనం దాంట్లో మినపగుండ్లు యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. అయితే మినపప్పు ఇలా మినపగుండ్లు కన్నా కానీ పొట్టుపప్పు అయితే మినప ఈ చిట్టిపొడి అనేది చాలా టేస్ట్గా వస్తుంది. ఈ మినపగుండ్లని మంచిగా వేగేంత వరకు వేయించుకుంటూ ఉండాలి సన్నమంట మీద. ఆ మినపగుండ్లు ఎప్పుడైతే కమ్మటి వాసన వచ్చేంత వరకు కూడా వేయించుకొని పక్కకు తీసుకోవాలి. మళ్ళీ అదే కడాయిలో ఎండుమిర్చిని యాడ్ చేసుకొని వేయించుకుంటూ ఉండాలి. ఇలా వేయించుకునేటప్పుడు మనం ధనియాలు, జీలకర్ర కూడా యాడ్ చేసుకొని ఇలా వీడియోలో చూపించిన విధంగా మనం వేయించుకోవాలి. మనం ఈ ఎండుమిర్చి అనేది ఎంత మంచిగా వేయించుకుంటే అంత పర్ఫెక్ట్గా మన చిట్టుపొడి అనేది వస్తుంది. ఎందుకంటే కొంచెం తడి ఉన్నా కానీ మనం దంచుకునేటప్పుడు అవి మంచిగా రాదన్నమాట. ఇలా వేయించుకున్న తర్వాత పక్కకు తీసుకోవాలి. తర్వాత మళ్ళీ అదే కడాయిలో కరివేపాకుని కూడా, కరివేపాకులో ఉన్న తేమ అనేది లేకుండా వేయించుకోవాలి. ఇలా వీడియోలో చూపించిన విధంగా సన్నటి మంట మీదే వేయించుకోవాలండి. మరీ హై ఫ్లేమ్ అయినా కానీ మాడిపోతుంది. ఇలా ఇప్పుడు చూపించిన విధంగా ఒకసారి నలుపుకొని అది పొడి అవుతుందో లేదో చూసుకున్న తర్వాత దించేసుకొని అది కూడా మనం ఒక బౌల్లోకి తీసుకోవాలి. మనం ఏదైతే వేయించుకున్నామో కరివేపాకు కానివ్వండి, ఎండుమిర్చి కానివ్వండి, మినపగుండ్లు కానివ్వండి, పర్ఫెక్ట్గా వేయించుకున్నట్లయితే మనకు చిట్టుపొడి అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. నెక్స్ట్ స్టెప్ వచ్చేసి మినపప్పుని మనం రోట్లో వేసుకొని బాగా మెత్తగా అయ్యేంత వరకు నూరుకోవాలి. ఇలా వీడియోలో చూపించిన విధంగా చాలా టైం పడుతుంది. మిక్సీ ఉన్నవాళ్ళు మిక్సీలో వేసుకోవచ్చు. అంటే మాకు మిక్సీ లేక కాదు, కాకపోతే ట్రెడిషనల్గా రోట్లో వేసి నూరుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. తర్వాత ఈ మినపగుండ్ల పొడిని సపరేట్గా ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి. మొత్తం రోట్లో ఏమి ఉంచుకోకుండా తీసుకోవాలి. ఎందుకంటే నెక్స్ట్ మనం దీంట్లో మిరపకాయలు వేసి నూరుకోవాలి. కొంచెం ఉన్నా కానీ ఆ మిరపకాయలు అనేవి జారిపోతూ ఉంటాయి రోకల బండ కింద ఆగకుండా. ఇలా నెక్స్ట్ వచ్చేసి ఇలా మిరపకాయల్ని రోట్లో వేసుకోవాలి. ఆ మిరపకాయల తర్వాత ఆ కరివేపాకుని కూడా యాడ్ చేసుకొని ఇలాగ సేమ్ మినపగుండ్లు ఎలాగైతే మనం దంచుకున్నామో మిరపకాయల్ని కరివేపాకుని కూడా అలాగే దంచుకోవాలి. మీకు ఎంతైతే వీలుగా ఉంటుందో అంత వీలుగా మెత్తగా దంచుకుంటూ ఇలా పొడి అయ్యేంత వరకు కూడా రోట్లో దంచుకోవాలి. తర్వాత మీ రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. తర్వాత వెల్లుల్లి రెబ్బల్ని కూడా యాడ్ చేసుకొని ఇలా దంచుకోవాలండి. ఇలా దంచుకున్న తర్వాత ఈ మినపగుండ్ల పొడిని కూడా యాడ్ చేసుకొని మొత్తం కలిసే విధంగా స్పూన్ తీసుకొని పైకి కిందికి అనుకుంటూ దంచుకుంటూ ఉండాలి. మొత్తం కలిస్తే చాలా టేస్ట్గా వస్తుంది ఈ చిట్టి పొడి అనేది. ఈ చిట్టి పొడి రెడీ అయింది. ఇంకా తోడేసుకోవటమే. ఇలా ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఈ చిట్టి పొడిని మనం రైస్లోకి తీసుకొని దాంట్లో కొంచెం నెయ్యి యాడ్ చేసుకొని తింటే నా సామిరంగా ఆ ఊహ ఎలా ఉంటుందో మీకే వదిలేస్తున్నాను. ఈ చిట్టి పొడిని మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి BrahmmathoAmma ఛానల్ని. Thank you, thank you for watching. ఈ చిట్టి పొడి ఎలా ఉందో మీరు చేసుకొని తిన్న తర్వాత కామెంట్ చేయండి. Thank you, thank you for watching BrahmmathoAmma.